Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోందని, సంక్షోభంలోనూ సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా చంద్రన్న పాలన కొనసాగుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం నిధులను మంజూరు చేయడంతో శనివారం మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో స్థానిక టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి శ్రీనివాస్ సెంటర్ మీదుగా సంజీవ్ నగర్ గేట్ మున్సిపల్ ఆఫీస్ నుంచి పద్మావతి నగర్ రోడ్డు వరకు రైతులు ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారని, సుమారు రెండు వందల ట్రాక్టర్లతో నంద్యాలలోని టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి ర్యాలీ ప్రారంభించారని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ చంద్రన్న, పవనన్న, నరేంద్ర మోడీ సుఖీభవ అంటూ ట్రాక్టర్ల ర్యాలీపై హోరెత్తించారని, ఎన్నికల హామీ నిలబెట్టుకుని అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత ఏడు వేల రూపాయల చొప్పున జమ చేసిన సీఎం చంద్రబాబుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు అన్నారు.
నమ్మకము, ఆ నమ్మకంతో ఈరోజు రైతు బంధు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు మరి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే మనం ఐదు వేలు ఇస్తే ఏడు వేలు రూపాయలు మొదటి విడత ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి మళ్ళీ ఈ రోజు చూస్తాంటే కొన్ని వందల ట్రాక్టర్లు తీసుకొచ్చి రైతులు కూడా ఈ పాల్గొ ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమం తల్లి కూతురు ఏ రకంగా సూపర్ హిట్ అయిందో ఈ కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయినాయి అన్ని కూడా. ఆ రకంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇన్నోవేట్ చేశారో అన్ని కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజల నుంచి మంచి స్పందన రావడం, మంచి మంచిగా ప్రజల్లో ఒక మా భావన ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అంటే ఏంటని సాధించగలుగుతుంది, చేయగలుగుతుందని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. చాలా సంతోషం అని చెప్పి ఇది ఇంత పెద్ద ఎత్తున రైతులు రావడం అనేది చాలా పెద్ద సంగతి. మూడు కార్యక్రమం రావడం అనేది అదేవిధంగా ఈరోజు కృష్ణాష్టమి పండుగ ఉండే కూడా ఇంతమంది రావడం అనేది చాలా శుభ సూచకం అని చెప్పి తెలియజేసుకుంటున్నారు. అంటే
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.